Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ ప్రస్తుత పరిస్థితికి ఏంజెల్ ఏం చెప్పాలనుకుంటున్నారు? Laugh about it. Me karmics చేస్తున్న పనులను చూసి నవ్వండి అని చెప్తున్నారు. ఓకేనా? You may have to drop other things. మీరు వాళ్ళతో ఆర్గ్యూ చేయడం వల్ల, లేదంటే వాళ్ళు చెప్పిన దాన్ని వాళ్ళు చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పడం, లేదా దానికి ఫర్దర్గా తీసుకెళ్ళి ఇంకొకరి దగ్గర చెప్పడం, లీగల్గా ప్రొసీడ్ అవ్వడం వల్ల you you may have to leave other things అన్నమాట. వేరే థింగ్స్ని, మీ పనుల్ని డ్రాప్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? కంటిన్యూ చేయలేరు. సో మీకు కొంచెం బర్డెన్ అవుతుంది. It is sure to make things interesting. మీ లైఫ్లో మీకు నచ్ మీకు నచ్చిన థింగ్స్ని ఇంట్రెస్టింగ్గా చేసుకోండి. వాళ్ళెవ్వరూ కూడా మీ పాతికి అడ్డలేరు. ఓకేనా? మీరు ఏదైతే దారిలో వెళ్తున్నారో దాన్ని ఆపలేరు. మీ మీద ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ చేసినా అవి పనిచేయవు. మీ కార్మిక్స్ మీ మీద చేస్తున్న ఏ ప్లాన్స్ అయినా సరే మీ డెస్టినీని మార్చలేవు. They are wasting their time, their money, ఓకేనా, their age. ఓకేనా? ఇయర్స్ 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 గడిచిపోతూ ఉంటాయి తప్ప మిమ్మల్ని మాత్రం ఆపలేరండి. మీ లైఫ్లో ఆన్ టైంలో ఏ జరగాలో జరిగి తీరుతుంది. You are the collective. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు కార్మిక్స్. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఎయిట్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.